Assalam walekum everyone. మునగాకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది, అది అందరికీ తెలుసు కదా. ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, గుండె ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది, జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది మరియు మన ఎముకలను కూడా బలపరుస్తుంది. ఇందులో వైటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగా ఉంటాయి. మునగాకులో వైటమిన్ సి మరియు ఇతర పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి రోగనిరోధక వ్యవస్థను కూడా బలోపేతం చేయడంలో సహాయపడతాయి. మునగాకు రక్తపోటును తగ్గించడంలో మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా నియంత్రించడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె ఆరోగ్యానికి మద్దతునిస్తుంది. అంతేకాదండి, మన చర్మం, జుట్టు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చర్మంపై మచ్చలను తగ్గించడంలో, జుట్టు రాలడాన్ని తగ్గించడంలో కూడా మన మునగాకు సహాయపడుతుంది. చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మునగాకులో. మునగాకులో కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలను కూడా బలోపేతం చేయడంలో సహాయపడతాయి. మునగాకు యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇవి ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి సహాయపడతాయి. మునగాకులో అధికంగా ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇక్కడ నేను త్రీ కప్స్ మునగాకు తీసుకున్నాను. దాన్ని ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకొని హాట్ వాటర్లో వేస్తున్నాను. హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తాను. ఎందుకంటే దీనిలో ఉన్న పచ్చి వాసన అన్నది పోతుందన్నమాట. ఎక్కువగా మరిగించవద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ కొంచెం బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో ఉన్న నీరుని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పేస్ట్గా చేసుకోవాలి. ఈ ఆకుల యొక్క పేస్ట్ని మనం స్మూత్గా రెడీ చేసుకోవాలి. తర్వాత నేను ఫ్లోర్ తీసుకున్నాను, ఆశీర్వాద్ ఫ్లోర్. ఆశీర్వాద్ ఫ్లోర్లో ఈ రసాన్ని వేసి చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయితే నేను పక్కన పెట్టేశాను. చపాతీలో అయితే పెసరపప్పు మునగాకు కూర చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. మునగాకు వేసిన ప్రతి కూర కూడా చాలా చాలా అయితే టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను కర్రీకి రెడీ చేసేసుకున్నాను. టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం చపాతీలు రెడీ చేసేద్దాం. Hashim అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాడు. పిండి చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. అరగంట అయిపోయింది కదా మనం పెట్టి, అందుకని చాలా స్మూత్గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ Hashim వీడియో తీస్తున్నాడు అన్నాను కదా, తను కూడా చేస్తానంటున్నాడు, కానీ నేను ఇవ్వలేదు, నేనే ప్రిపేర్ చేసేసాను అన్నమాట మొత్తం. చపాతీని ఫోల్డ్ చేసి చేసుకోవడం అంటే మాకు బాగా ఇష్టం అన్నమాట. పొరలు పొరలుగా వస్తాయి, అందుకే నేను చపాతీని ఫోల్డ్ చేస్తాను. చాలామంది అలా చేయరు, డైరెక్ట్గా వేసేసుకుంటారు పెనం మీద. కానీ ఇలా కూడా ట్రై చేయండి, చక్కగా పొరలు పొరలు వస్తాయి. నాకైతే చాలా ఇష్టం. మళ్ళీ అలా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్న దాన్ని మళ్ళీ మనం చపాతీలా చేసుకొని ఇదిగోండి హిట్ చేస్తున్నాను. అటు ఇటు కాల్చుకున్న తర్వాత నెయ్యితో కానీ మీ ఇష్టం, నూనెతో కానీ నెయ్యితో కానీ మనం కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యినైతే యూస్ చేస్తున్నాను ఇక్కడ.
మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదిగోండి నెయ్యి. చపాతీస్ రెడీ అయిపోయాయండి. ఇదిగోండి నేను పెసరపప్పు మునగాకుతో పాటు మటన్ కర్రీ కూడా చేశాను. ఏది ఇష్టమైతే అది. Hashimకి అయితే మటన్ చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అండి మటన్. మటన్ లేనిదే ముద్ద దిగదు అన్నట్టు. ఓకే, మా ఆయన గారు Haneefaకి అయితే పప్పు అయితే చాలా ఇష్టం, అందుకని వాళ్ళ గురించి సపరేట్, మా ఇద్దరి గురించి సపరేట్గా వండాను. ఇదిగోండి ఈయన ఎక్స్ప్రెషన్స్ చూడండి. Okay, super. Thank you for watching.